అండి, welcome to our channel Seetha daily vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. పాలు పెట్టేశాను. ఈరోజు పిల్లలకి vegetable biryani చేస్తున్నా. అవి ఒక టమాటా, క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఒక ఉల్లిపాయ తీసుకున్నా, ఒక గ్లాస్ బియ్యం చేస్తున్నా. ఇప్పుడు కడిగి నానబెట్టుకున్నా. ఈ కూరగాయ ముక్కలు కోసుకున్నాకే బియ్యం కొంచెం నానితే ఇప్పుడు కూరగాయ ముక్కలు కోసుకుందాం. కడిగేసాను కూరగాయలన్నీ. నేను మామూలు బియ్యంతోనే చేస్తున్నానండి. మీకు కావాలంటే బిర్యానీ రైస్తో అయినా చేసుకోవచ్చు. బిర్యానీ రైస్ వద్దన్నారు, అందుకనే మామూలు రైస్తోనే చేస్తున్నా. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ కోసుకుందాం. నేను పాలు ముందే పెట్టేస్తానండి, ఎందుకంటే నీళ్ళు స్నానానికి రెండు సార్లు కాగాలి, అందుకే లేట్ అయిపోతుందని ఫస్ట్ స్టెప్ పాలు బాగా కాగబెట్టేస్తే ఆ తర్వాత చల్లారిపోయినా కానీ వేడి చేసుకోవచ్చు. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుందాం పొడుగ్గా. బంగాళదుంప కోసా, టమాటా కోసా, అవి కూడా కోసాక కూరగాయలన్నీ చూపిస్తా. కూరగాయ ముక్కలన్నీ కోసేసాను. ఏమో కొంచెం రైతాలు వేయటానికి ఉల్లిపాయలు సన్నగా కోసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని చేద్దాం. స్టవ్ ఆన్ చేశాను. ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, నేను నెయ్యి వేయట్లేదండి, ఓన్లీ నూనె వేస్తున్నా. కావాలంటే నెయ్యి వేసుకోండి. నూనె వేడవనిద్దాం. వేడైంది. ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాం. అలాగే హోల్ గరం మసాలా వేసుకుందాం. అవి వేగాక కొంచెం ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అవనిద్దాం. లేకపోయాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక కూరగాయ ముక్కలు వేసుకున్నా. పాలు కాగిపోయినాయి, స్టవ్ ఆపేస్తున్నా. బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకుంటే మంచిగా నానతాయండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిరపకాయ, క్యారెట్, బంగాళాదుంప, బీన్స్, టమాటా వేసి కలుపుకొని కూరగాయ ముక్కలు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకున్నాం. ఉప్పు కారాలు వేగాక ఒక పెద్ద స్పూన్ పెరుగు వేసుకున్నాం.
పెరుగేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకున్నాక అప్పుడు బియ్యం వేసుకుందాం. పెరుగు కలిసిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకుందాం. కొత్తిమీర లేదండి, అందుకే పుదీనా కొంచెం ఉంటే వేస్తున్నా. కలుపుకున్నాక నానబెట్టుకున్న బియ్యం వేద్దాం. బియ్యం వేసి కలిపి ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. వేసుకుందాం. ఒక గ్లాస్ వేసా కదా బియ్యం, నేను రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నా. నీళ్ళు వేసుకొని కలుపుకొని ఇప్పుడే ఉప్పు సరి చూసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లోంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడదాం. ఉప్పు సరి చూసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మంట తగ్గించేసి మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇది అయిపోయేలోపు గిన్నెలు ఉన్నాయి కొన్ని, అవి తోమేస్తా. ఇవాళ టైం తొందరగా అయిపోయిందండి, సిక్స్ ఫిఫ్టీ అవనే అయిపోయింది. రోజు ఈ టైంకి అన్నం కూర అయిపోతుండే, ఇవాళ కొంచెం లేట్ అయింది. గిన్నెలు కొన్నే ఉన్నాయి, అది అయిపోయేసరికి గిన్నెలు తోమేస్తే నీళ్లు పెట్టాలి ఇంకా స్నానాలకి. అయిపోతుంది. అన్నం అటేపు షిఫ్ట్ చేసి నీళ్ళు పెట్టేస్తాను. నీళ్ళు కాగిపోతే మూత పెట్టేస్తే నీళ్ళు కాగటం ఒకటే లేట్ అవుతుంది కొంచెం, రెండు సార్లు పెట్టేసరికి. ఒకటి పోసుకున్నాక మళ్ళీ ఇంకోలో పెట్టాలండి నీళ్ళు, రెండు సార్లు పెట్టాలి. పొద్దున్న సాయంత్రం తోముతానండి నేను బాటిళ్ళు. తోమేస్తే నీళ్లు గారిపోతాయి, అప్పుడే వాసన రాకుండా ఉంటాయి.
అయిపోయింది. గిన్నెలు తోమేసా, గిన్నెలన్నీ తోమేశాను. ఇక్కడ పెట్టేసా బుట్టలో. ఇవి బయట పెడదాం. నీళ్ళు పొయ్యి మీద పెట్టాను. రైస్ ఇంకా రెండు నిమిషాలు పట్టిద్ది, తర్వాత చూపిస్తా. అయిపోయాక బాక్సులు కడదాం. అయిపోయింది బిర్యానీ. చూసారా ఎలా వచ్చిందో, చక్కగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని బాక్స్ కట్టుకుందాం. అలాగే నేను పెరుగు నైట్ పూటే నా తోడేస్తానండి గిన్నెలోకి, రైతాకి. దీనిలో కొంచెం ఉప్పును ఉల్లిపాయలు వేసి కలిపేస్తా. బాక్స్ కట్టాక చూపిస్తా. పెరుగులో ఉల్లిపాయలు కలిపేసాను. బాక్స్ కట్టేస్తే పాలు కలుపుకోవాలి. పాలు కలిపేస్తా. పాలు కలుపుకుందాం, కలిపేసుకుందాం. ఇప్పుడు బాక్సులు మూత పెట్టుకుందాం. బాక్సులు మూత పెట్టేసి పాలు కలిపేద్దాం. బాక్సులు కట్టేశాను, పాలు కలిపేశాను. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇవేమో నాకు వేడి నీళ్ళు. ఉంటానండి, బాయ్.